అందరికీ నమస్కారం. నేను మీ korvivinaykumar. కాంగ్రెస్ పార్టీ విడుదల చేసినటువంటి తెలంగాణకు సంబంధించిన రెండవ జాబితా గురించి చూసుకుంటే కొన్ని ఆసక్తికరమైనటువంటి విషయాలు మనకు అర్థమవుతున్నాయి. ఇక్కడ మల్కాజ్గిరి నుంచి మాజీ జిల్లా పరిషత్ చైర్పర్సన్గా పనిచేసినటువంటి సునీతా మహేందర్ రెడ్డికి ఈ టికెట్ను కాంగ్రెస్ పార్టీ కేటాయించింది. అయితే ముందు ఆమెకు చేవెళ్ళ నియోజకవర్గం టికెట్ ఇస్తారని భావించారు. ఆ హామీ మేరకే వారిని పార్టీలో చేర్చుకున్నారన్న వార్తలు కూడా వినబడ్డాయి. కానీ అనూహ్యంగా ఆమెను మల్కాజ్గిరి క్యాండిడేట్ గా కాంగ్రెస్ పార్టీ ప్రకటించింది. అయితే ఇప్పటికే ఇక్కడ నుంచి భారతీయ జనతా పార్టీ నుంచి ఈటల రాజేందర్ తమ అభ్యర్థిగా ఉన్నారు. అయితే ఆయనకు ధీటైన అభ్యర్థిని తీసుకువచ్చి రేవంత్ రెడ్డి ఇక్కడ నిలబెడతారని అందరూ భావించినప్పటికీ కూడా సునీతా మహేందర్ రెడ్డిని తమ అభ్యర్థిగా ప్రకటించింది కాంగ్రెస్ పార్టీ. అయితే సునీతా మహేందర్ రెడ్డి చేవెళ్లలో పోటీ చేసి ఉంటే బలమైన అభ్యర్థి అయి ఉండేవారు. అక్కడ కొండా విశ్వేశ్వర్ రెడ్డికి ధీటుగా సునీతా మహేందర్ రెడ్డి పోటీనిచ్చి ఉండేవారు. అందరూ కూడా బలమైన అభ్యర్థిని చేవెళ్లకు రేవంత్ రెడ్డి తీసుకొచ్చాడని భావించారు. కానీ ఎప్పుడైతే వారిని మల్కాజ్గిరి నియోజకవర్గానికి షిఫ్ట్ చేశారో ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి తేలిపోయారనే చెప్పాలి. ఎందుకంటే ఒక స్ట్రేచర్ ఉన్నటువంటి ఈటల రాజేందర్కు సమతూగే అభ్యర్థిని నిలబెట్టడంలో కాంగ్రెస్ పార్టీ ఫెయిల్ అయిందనే చెప్పుకోవాలి. సునీతా మహేందర్ రెడ్డికి చేవెళ్లలో ఎంతో కొంత పట్టు ఉంది. అయితే ఆ పట్టుతో అక్కడ బలమైన అభ్యర్థిగా ఉండేవారు, బలమైన పోటీని ఇచ్చేవారు. కానీ మల్కాజ్గిరిలో ఆ మేరకు వారు పోటీ ఇస్తారా అన్న ఒక చర్చ జరుగుతుంది. ఇక చేవెళ్ళ అభ్యర్థి అయినటువంటి రంజిత్ రెడ్డి దగ్గరికి వస్తే ఆయన రెండు వేల పంతొమ్మిది పార్లమెంట్ ఎన్నికల్లోనే కేవలం పదివేల ఓట్లతో గెలుపొందారు. అప్పుడు బీఆర్ఎస్ పార్టీ చాలా బలంగా ఉండడం, కేసీఆర్ చరిష్మా చాలా బలంగా పనిచేస్తున్న సమయం అది. ఆ సమయంలోనే చాలా కష్టపడి కేవలం పదివేల ఓట్లతో గెలుపొందడం జరిగింది. అయితే ఈసారి మోడీ చరిష్మా బలంగా ఉన్న సమయం, అలానే భారతీయ జనతా పార్టీ నుంచి బలమైన అభ్యర్థిగా ఉన్నటువంటి కొండా విశ్వేశ్వర్ రెడ్డిపై అంతటి బలమైన అభ్యర్థిని నిలుపుతారని అందరూ భావించినప్పటికీ కూడా చేవెళ్ళ సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి రంజిత్ రెడ్డిని తీసుకొచ్చి అక్కడ పెట్టారు. ఆయన కూడా ఆర్థికంగా బలమైన వ్యక్తి అయినప్పటికీ కూడా అంత చరిష్మా కలిగిన నాయకుడు కాదన్న భావన ఎక్కువ మందిలో ఉంది. ఆయన ఏ మేరకు కొండా విశ్వేశ్వర్ రెడ్డికి పోటీ ఇస్తారనేది చూడాలి. ఇక సికింద్రాబాద్ నియోజకవర్గానికి వస్తే ముందు బొంతు రామ్మోహన్కి లేదంటే ఆయన సతీమణికి కానీ లేదంటే అంజన్ కుమార్ యాదవ్కి కానీ ఆ టికెట్ కేటాయిస్తారని భావించినప్పటికీ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి దానం నాగేందర్ను తీసుకువచ్చి సికింద్రాబాద్ బీజేపీ అభ్యర్థిగా ఉన్నటువంటి కిషన్ రెడ్డికి ధీటుగా దానం నాగేందర్ను కాంగ్రెస్ పార్టీ తమ అభ్యర్థిగా నిలబెట్టింది. ఒక విధంగా చెప్పాలంటే కిషన్ రెడ్డికి బలమైన పోటీ దానం నాగేందర్ ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. గెలుస్తాడా లేదా అనేది పక్కన పెడితే బలమైన పోటీనైతే ఖచ్చితంగా దానం నాగేందర్ కిషన్ రెడ్డికి ఇస్తాడని చెప్పుకోవాలి. అయితే ఇక్కడ సమస్యల్లా ఒక మల్కాజ్గిరి, చేవెళ్ళ. మల్కాజ్గిరి అభ్యర్థిగా ఉన్నటువంటి సునీతా మహేందర్ రెడ్డిని కనుక చేవెళ్ళ అభ్యర్థిగా పెట్టి ఉంటే చేవెళ్ళలో కొండా విశ్వేశ్వర్ రెడ్డికి వారు బలమైన పోటీని ఇచ్చేవారు. ఇక రంజిత్ రెడ్డికి అంత బలం లేదన్న భావన ఎక్కువ మంది ప్రజల్లో ఉంది. ఇక పెద్దపల్లికి వస్తే మాజీ ఎంపీగా పనిచేసినటువంటి, ప్రస్తుతం చెన్నూరు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి జి వివేక్ తనయుడైనటువంటి వంశీకృష్ణకు ఆ పార్టీ టికెట్ కేటాయించింది. అయితే వారు వ్యాపారవేత్తలు, ఆర్థికంగా చాలా బలంగా ఉన్నారు. అంతేకాకుండా వంశీకృష్ణ తాత కాక అక్కడ ఎంపీగా పనిచేశారు. ఆ తర్వాత వారి తండ్రి అయినటువంటి జి వివేక్ కూడా అక్కడ ఎంపీగా పనిచేశారు. వారికి బలమైన క్యాడర్ ఆ నియోజకవర్గంలో ఉంది. కాంగ్రెస్ పార్టీ కూడా అక్కడ ముందు నుంచి చాలా బలంగా ఉంది. అది కాంగ్రెస్ పార్టీకి సేఫ్ సీటే. అక్కడ ఎవరిని పోటీలో పెట్టినా కూడా కాంగ్రెస్ పార్టీ గెలిచే పరిస్థితే ఉంది. ఇటీవల బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి వెంకటేష్ నేత కూడా ఆ టికెట్ కేటాయిస్తారన్న చర్చలు జరిగినప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం జి వంశీకృష్ణ వైపే మొగ్గు చూపింది. అయితే పెద్దపల్లి అనేది సేఫ్ సీట్ కాబట్టి దాని గురించి పెద్దగా చర్చించాల్సిన అవసరం లేదు. ఇక మరో స్థానమైనటువంటి నాగర్ కర్నూలుకి వస్తే తెలంగాణలో డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గా ఉన్నటువంటి భట్టి విక్రమార్క అన్ననే మల్లు రవి. ఆయనకు ఇటీవల కాంగ్రెస్ పార్టీ ఢిల్లీలో ప్రత్యేక ప్రతినిధిగా నియమించింది. కానీ ఆయన పట్టుబట్టి తను నాగర్ కర్నూలు నుంచే పార్లమెంట్ కు పోటీ చేస్తానని చెప్పి ఆ ప్రత్యేక ప్రతినిధి పదవికి రాజీనామా చేయడం జరిగింది. దీంతో అయిష్టంగానే కాంగ్రెస్ పార్టీ నాగర్ కర్నూలు అభ్యర్థిగా మల్లు రవిని పెట్టింది. అయితే ఇక్కడ మరొక ఈక్వేషన్ కూడా తెరపైకి వస్తుంది. ఇప్పటికే పెద్దపల్లి నుంచి మాలా అభ్యర్థిని కాంగ్రెస్ పార్టీ ప్రకటించగా నాగర్ కర్నూలు అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి మల్లు రవి కూడా మాలా సామాజిక వర్గానికి చెందిన వ్యక్తే. దీంతో మాదిగలలో ఒక రకమైనటువంటి అసంతృప్తి కనబడుతుంది. ఎందుకంటే తెలంగాణ వ్యాప్తంగా అరవై శాతం మాదిగలుండగా కేవలం ఇరవై ఎనిమిది శాతం మాత్రమే మాలలున్నారు. ఇక మహబూబ్ నగర్ జిల్లాకు వచ్చినట్లయితే అక్కడ డెబ్బై మూడు శాతం మంది మాదిగలు ఉన్నారు. ఈ నాగర్ కర్నూలు నియోజకవర్గం ఏదైతే ఉందో ఇది ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా కిందికి వస్తుంది. అయితే ఎక్కువ మంది మాదిగలు ఉన్న చోట మాల అభ్యర్థిని పెట్టడం అనేది ఒక చర్చనీయాంశమైంది. ఇక ఎంఆర్పిఎస్ కోసం పోరాడుతున్నటువంటి మందకృష్ణ మాదిగ కూడా దీనిపై స్పందించడం జరిగింది. ఆయన నాగర్ కర్నూల్లో బీజేపీ పెట్టినటువంటి మాదిగ అభ్యర్థికి మాదిగలందరూ కూడా సపోర్ట్ చేసి గెలిపించాలని ఇప్పటికే ప్రచారం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ తమ ప్రతిపక్షాలకు ఒక పెద్ద అస్త్రాన్ని ఇచ్చిందా అన్న భావన కలుగుతుంది. ఎందుకంటే నాగర్ కర్నూలులోని ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఐదు అసెంబ్లీ నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీ గెలిచింది. కేవలం రెండు స్థానాల్లో మాత్రమే బీఆర్ఎస్ పార్టీ గెలిచింది. అయితే ఇది కూడా ఒక విధంగా కాంగ్రెస్ పార్టీకి సేఫ్ సీట్ అనే చెప్పుకోవాలి. ఇలాంటి సేఫ్ సీట్ లో మాల అభ్యర్థిని నిలబెట్టడంతో ఇక్కడ ట్రయాంగిల్ ఫైట్ జరిగే అవకాశాలు కనబడుతున్నాయి. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ కూడా బలమైన అభ్యర్థి అయినటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ను తమ అభ్యర్థిగా ప్రకటించింది. దీంతో నాగర్ కర్నూలు నియోజకవర్గంలో ట్రయాంగిల్ ఫైట్ జరిగే అవకాశాలు మెండుగా కనబడుతున్నాయి. ఈ ట్రయాంగిల్ ఫైట్ లో ఎవరు బయటపడతారనేది చెప్పడం కూడా కష్టమనే చెప్పాలి. అంతేకాకుండా మల్లు రవి కొంచెం ఆర్థికంగా కూడా బలహీనమైనటువంటి వ్యక్తి అని భావిస్తున్నారు. అయితే రేవంత్ రెడ్డికి ఇది పెద్ద ఛాలెంజ్ కూడా అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇక హైదరాబాద్ నుంచి అలీ మస్కతి తనకు టికెట్ కేటాయించాలి అని కోరుతున్నప్పటికీ కూడా ఇప్పటి వరకు హైదరాబాద్ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ ఎవరిని ప్రకటించలేదు. దీనికి ముఖ్య కారణం ఏంటంటే ఎంఐఎం పార్టీకి కాంగ్రెస్ పార్టీ మద్దతు పలుకుతుందన్న భావన ఎక్కువ మంది ప్రజల్లోకి వచ్చేసింది. మొదట్లో తాము ఎంఐఎంని ఓడిస్తామని, ఎంబీటీకి మద్దతు ఇస్తారని అందరూ భావించారు. కానీ మొన్న ఫలక్నుమాలో జరిగినటువంటి మెట్రో రైల్ ఇనాగ్రేషన్ ప్రోగ్రాంలో అసదుద్దీన్ ఓవైసీ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వానికి తాము మద్దతు ఇస్తామని, ఐదు సంవత్సరాలు కూడా ఎలాంటి ఆటంకం లేకుండా కాంగ్రెస్ పార్టీ తమ ప్రభుత్వాన్ని నడిపించవచ్చని ఆయన హామీ ఇచ్చారు. దీంతో ఇక్కడ బలహీనమైనటువంటి అభ్యర్థిని కాంగ్రెస్ పార్టీ దింపే అవకాశాలు కనబడుతున్నాయి. ఇక ఖమ్మం నియోజకవర్గానికి కూడా కాంగ్రెస్ పార్టీ తమ అభ్యర్థిని ప్రకటించలేదు. ఇక్కడ రాహుల్ గాంధీ కూడా పోటీ చేసే అవకాశాలు ఉన్నాయని తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పటికే వయనాడ్ నుంచి రాహుల్ గాంధీ పోటీ చేస్తున్నారనేది తేలిపోయింది. కానీ ఆయనపై సిపిఐ అభ్యర్థిగా యానీ రాజా పోటీ చేస్తున్నారు. ఆమె కూడా బలమైన అభ్యర్థియే కాబట్టి మరో స్థానం నుంచి రాహుల్ గాంధీ పోటీ చేయాలని భావిస్తున్నారు. అయితే నార్త్ లోని రాయ్బరేలీ లేదా అమేథీ నుంచి ఆయన పోటీ చేస్తారా, లేదంటే ఖమ్మం నియోజకవర్గాన్ని ఆయన తన రెండవ నియోజకవర్గంగా ఎంచుకుంటారా అనేది చూడాలి. ఒకవేళ రాహుల్ గాంధీకి ఇవ్వకపోతే ఇక్కడ మల్లు భట్టి విక్రమార్క తన భార్యకి ఇవ్వాలని ఆయన కోరుతున్నారు. కానీ మల్లు భట్టి విక్రమార్క అన్న అయినటువంటి మల్లు రవికి ఎంపీ టికెట్ ఇవ్వడంతో మరో టికెట్ ఆ కుటుంబానికి కేటాయించే పరిస్థితి కనబడడం లేదు. దీంతో పొంగులేటి తన తమ్మునికి ఆ టికెట్ కేటాయించాలని ఆయన కోరుతున్నారు. తుమ్మల నాగేశ్వరరావు ఆయన తన కుమారుడికి ఆ టికెట్ ను కేటాయించాలని కోరుతున్నారు. చివరిగా ఆ టికెట్ ఎవరికి దక్కుతుందో వేచి చూడాలి. ఇంకా మెదక్ నుంచి బీఆర్ఎస్ పార్టీ ప్రస్తుతం ఎమ్మెల్సీగా ఉన్నటువంటి వెంకట్రామ్ రెడ్డిని తమ అభ్యర్థిగా ప్రకటించింది. నిజానికి బీఆర్ఎస్ పార్టీ కొద్దో గొప్ప బలంగా ఉన్న నియోజకవర్గం ఏదైనా ఉంది అంటే అది మెదక్ నియోజకవర్గం. అలాంటి నియోజకవర్గం నుంచి ఆ పార్టీ బలమైన అభ్యర్థిని రంగంలో దింపుతుందని భావించినప్పటికీ తమకు నమ్మిన బంటుగా ఉన్నటువంటి వెంకట్రామరెడ్డిని అక్కడ అభ్యర్థిగా ప్రకటించింది. దీంతో హరీష్ రావు అలానే కేసీఆర్ పై ఎలాగైనా సరే వెంకట్రామరెడ్డిని గెలిపించుకునే బాధ్యత ఏర్పడింది. కానీ ఆయన రఘునందన్ రావుకు ధీటైన అభ్యర్థి అంటే ధీటైన అభ్యర్థి కాదన్న సమాధానమే వినబడుతుంది. అయితే ఆయన ఎంతవరకు పోటీ ఇచ్చి గెలవగలుగుతారో అనేది వేచి చూడాలి. తాజాగా నల్గొండ నియోజకవర్గం నుంచి బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నేత కంచర్ల కృష్ణారెడ్డి పేరును ప్రకటించింది. కాగా ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ అక్కడి నుంచి జానారెడ్డి తనయుడు కుందూరు రఘువీర్ రెడ్డిని అభ్యర్థిగా ప్రకటించింది. కాకపోతే ఇది కాంగ్రెస్ పార్టీకి సేఫ్ సీట్ కావడంతో కంచర్ల కృష్ణారెడ్డి ఏ మేరకు పోటీ ఇస్తారో చూడాలి. నల్గొండ జిల్లాలో మరో నియోజకవర్గమైనటువంటి భువనగిరి నియోజకవర్గానికి వస్తే ఇక్కడ బీసీ అభ్యర్థి అయినటువంటి క్యామ మల్లేష్ కు టికెట్ ఇచ్చింది బీఆర్ఎస్ పార్టీ. అయితే క్యామ మల్లేష్ ఏ మేరకు ఇక్కడ కాంగ్రెస్ బీజేపీ పార్టీలకు పోటీనిస్తాడో చూడాలి. అయితే ఇక్కడి నుంచి కాంగ్రెస్ పార్టీ కూడా బీసీకే టికెట్ ఇవ్వాలని భావిస్తున్నట్లు తెలుస్తుంది. అంతేకాకుండా ఇప్పటికే బీజేపీ బూరా నర్సయ్య గౌడ్ను ఇక్కడ అభ్యర్థిగా ప్రకటించింది. ఒకవేళ కాంగ్రెస్ కూడా బీసీ అభ్యర్థికి టికెట్ ఇస్తే ఇక్కడ మూడు ప్రధాన పార్టీల నుంచి బీసీలే అభ్యర్థులుగా ఉండనున్నారు. ఈ ముగ్గురిలో ఎవరు గెలిచినా బీసీ అభ్యర్థియే పార్లమెంట్కి వెళ్తారు. ధన్యవాదాలు.